నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. నమస్తే రామాంజనేయులు గారు, బాగున్నారా?
నమస్తే సార్. బాగుంది.
మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మన నికితా ఆయిల్స్?
మూడు సంవత్సరాల నుంచి అయిపోయింది.
మూడు సంవత్సరాలు అయిపోయింది. నిరుడు ఎలా ఉంది పత్తి? నిరుడు
నిరుడు పత్తి ఎకరాకి పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల దాకా వచ్చింది.
పద్దెనిమిది ఇరవై క్వింటాల దాకా వచ్చింది. gulabi rangu purugu ఏమైనా ఉందా?
gulabi rangu purugu కంట్రోల్ అయింది సార్, ఏం రాలేదు,
కంట్రోల్ అయింది పూర్తిగా. నీకు పద్దెనిమిది క్వింటాలలో కూడా అంత క్వాలిటీగానే వచ్చిందా మొత్తం?
క్వాలిటీగానే వచ్చింది.
దాంట్లో గుడ్డి పత్తి ఏమైనా అయిందా? నల్లంగా కానీ గుడ్డి పత్తి అవటం కానీ ఏం అవ్వలేదు, బ్రహ్మాండంగా అయింది.
గుడ్డు గుడ్డు పత్తి ఏం రాలేదు సార్, గుడ్డు పత్తి ఏం రాలేదు, బ్రహ్మాండంగా.
తర్వాత మిరపతోట ఎన్ని ఎకరాలు వేసి నువ్వు నిరుడు?
మిరపతోట మూడు ఎకరాలు Deluxe, super deluxe.
ఏ variety? Super deluxe. అయితే దానికి కూడా మొత్తం నికితా ఆయిల్స్ వాడినవు కదా, దానికి ఎంత దిగుబడి తీసావు నిరుడు?
మిగతా ఆయిల్స్ వాడినారు సార్ ముప్పై నుంచి ముప్పై ఐదు,
ముప్పై ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది. మా నలభై మన ఏర ఏర్నాగప్పకి వచ్చింది నలభై.
నలభై వచ్చిన రైతులు కానీ ఉన్నారు సార్. అదే వీర్నాయక్
మీ ఊర్లో టాప్ ఏనేనా? ఇంకా టాప్ ఏనే.
టాప్.